Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health. ఆ ఫ్రెండ్స్, నేను మీ Rajasekhar, common man of India. Friends, ఈరోజు ఒక అద్భుతమైన ప్రముఖమైన వారిని మనం కలవబోతున్నాము. వారే రెండు బాధ్యతలు భుజాల భుజస్కంధాల మీద వేసుకొని సింగరేణిని నడిపిస్తున్న డైరెక్టర్ ఆపరేషన్ అండ్ డైరెక్టర్ పాగారు. మరి వాళ్ళు ఇటువంటి గురుతర బాధ్యతలను ఏ రకంగా మోస్తున్నారు, సింగరేణి welfare చూసుకుంటూ ఆపరేషన్ విధులు నిర్వహిస్తూ ఏ రకంగా ముందుకు సాగుతున్నారనే విషయాన్ని, భవిష్యత్తులో వారి సింగరేణి అద్భుత ప్రణాళికలు ఏంటి అనే విషయాలు తెలుసుకుంటానికి వారి దగ్గరకు వచ్చాము. ఓకేనా ఫ్రెండ్స్? సార్ నమస్కారం సార్, బాగున్నారా?
నమస్తే. నమస్తే అండి, చెప్పండి.
సింగరేణిలో అత్యద్భుతంగా మీరు చేస్తున్న కార్యక్రమాలు కానీ, సింగరేణి అభివృద్ధి గురించి చేస్తున్న ఆలోచన విధానాలను గురించి చాలామంది కార్మిక వర్గంలో చాలా హర్షం వ్యక్తం వ్యక్తం చేస్తున్నారు సార్. ఈ క్రమంలో మరి మీరు సింగరేణిలో మీ ప్రస్థానం ఎలా ప్రారంభించబడింది అనేది చాలామంది, ఇప్పుడు మీరు డైరెక్టర్ బాగా అయ్యాక ఆపరేషన్ కంటే ఎక్కువ ప్రాచుర్యంలోకి వచ్చారు, కార్మికుల మనసులలో నిలిచిపోతున్నారు. అయితే మీ గురించి వారు తెలుసుకుందామని ఆశపడుతున్నారు. ఈ క్రమంలో సింగరేణి మీ ప్రస్థానం ఎలా ప్రారంభించబడింది సార్?
ఎక్కువగా కార్మికులకి అంటే నేను పబ్లిక్గా ఫిగర్ కాదండి, నేను అంటే పబ్లిసిటీ పబ్లిసిటీ కోసం ఎప్పుడు కూడా పని చేయకుండా అందువల్ల ఎస్ ఓకే.
కార్మికులకు మీరు పబ్లికే సార్, పబ్లిక్ సిటీ కోసం కాదు కదా సార్, కార్మికులకు మీ గురించి తెలుసుకోవాలని ఆసక్తి ఉంది
పంతొమ్మిది వందల ఎనభై ఏడు జనవరి పదో తారీఖు నాడు ఇల్లందులో నేను ట్వంటీ ఫోర్ ఇంక్లైన్లో ఎంజీటీగా ప్రస్థానం స్టార్ట్ చేశాను.
సార్.
దాని తర్వాత ప్రతి స్టేజ్లో కూడా ఒక్కొక్క మైన్, అండర్ మేనేజర్గా ఒక మైన్, అండర్ మేనేజర్గా జీడీకే ఎయిట్ ఇంక్లైన్, అలాగే అసిస్టెంట్ మేనేజర్గా జీడీకే లెవెన్ ఏ, safety ఆఫీసర్గా జీడీకే సిక్స్ ఇంక్లైన్, మేనేజర్గా భూపాలపల్లి, ఎస్ఓఎంగా మళ్ళీ ఇల్లందు, మళ్ళీ ఏజెంట్గా శాంతికని, general మేనేజర్గా మళ్ళీ అడ్రియాల, మధ్యలో ఈఆర్పి సాఫ్ట్వేర్ ఇంప్లిమెంటేషన్ భాగంగా కూడా హైదరాబాద్, తర్వాత కొత్తగూడెం ఆఫీసర్, ఇలాగా చాలా డిపార్ట్మెంట్స్లో విశేషంగా పనిచేసి మళ్ళీ ఈ డైరెక్టర్ పోస్ట్కి లాస్ట్ ఇయర్ ఫిబ్రవరి ఫస్ట్ నాడు committee of directors from government of Telangana, government of India నుంచి సెలెక్ట్ చేయబడ్డ వ్యక్తుల్లో నేను ఒకడిని.
Sir సార్ sir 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 అచ్చా ఓకే సార్,
భగవంతుని దయ వల్ల ఇప్పటి వరకు డైరెక్టర్గా కంటిన్యూ అవుతుంది.
ఓకే సార్, చాలా సంతోషం. ప్రత్యేకంగా మీ గురించి చాలామంది చాలా రకాలుగా ఈ ఒక్క విషయాన్ని గురించి ప్రస్తావిస్తుంటారు సార్. మీరు జిఎంకు అడ్రియాల్లో, మరి మాకైతే తెలియదు, అడ్రియాలలో ప్యానెల్ టూను అది నష్టపోయే పరిస్థితుల్లో దాన్ని రికవర్ చేసి కొన్ని కోట్ల లాభాన్ని కంపెనీకి తీసుకొచ్చినట్టు తెలిసింది సార్. కొద్దిగా ఆ వివరాలు కూడా తెలియజేయండి
నేను చార్జ్ తీసుకున్నప్పుడు ప్యానెల్ టూ డీపిల్లరింగ్ అయిపోయి మొత్తము ఎక్విప్మెంట్ బయటకు తీసుకురావాల్సిన పరిస్థితి.
సార్.
అప్పుడు మూడు మూడు నాలుగు కష్టాలు ఎప్పుడు విధంగా లేని విధంగా ఎదుర్కొన్నాం అన్నమాట.
హ్మ్. సార్. హ్మ్. సార్.
మొదటిదేమో అక్కడ ఫైర్ రావడం జరిగింది.
సార్.
తర్వాత కరోనా రావడం జరిగింది.
అవును సార్.
తర్వాత ఇక అక్కడున్న ఆఫీసర్స్ కూడా అందరు కూడా కరోనా తోటి ఇన్ఫెక్ట్ కావడము.
Sir.
Throughout the government of India మొత్తం సింగరేణి కాకుండా కోల్ ఇండియాలో మైన్స్ నడిపించాల్సిన మైన్స్ ఐదు ఐదే ఉండే అప్పుడు.
సార్.
ఈ ఐదిట్లో అడ్రియాలా ఒకటి. మొత్తం Government of ఇండియాలో ఈ ఒక్క మైన్ నడిపించాలని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డెసిషన్ తీసుకుంది.
Wow!
మిగతా మైన్స్ అందరికీ లే ఆఫ్ ఇచ్చారు, అండర్ గ్రౌండ్ మైన్స్ అందరికీ.
సార్.
మా మైన్ ఒక్కటే నడపమని అప్పుడు డెసిషన్ తీసుకోవడంతో ఉన్న ఆఫీసర్స్ అందరు కూడా సిక్ అయిపోయినా కానీ ఉన్న ఆఫీసర్స్ తోటి అక్కడ మేనేజ్ చేసుకుంటా నైట్రోజన్ సర్ఫేస్ నుంచి ఆస్ట్రేలియా వాళ్ళ సహకారంతో సర్ఫేస్ నుంచి ఎనిమిది బోర్హోల్స్ ఎక్కడైతే ఫైర్ అవుతుందో ఆరు వందల మీటర్ల డెప్త్లో బోర్హోల్స్ వేసి నైట్రోజన్ తర్వాత కార్బన్ డైఆక్సైడ్ గ్యాసెస్ అన్నీ దాంట్లో నింపి ఈ ప్యానెల్లో ఫైర్ అవుతున్న ప్యానెల్లో ఈ గ్యాసెస్తో నింపి ఆ ఫైర్ అంతా సబ్సైడ్ చేసి
హుహు. సార్. హ్మ్. సార్. సార్.
తర్వాత ఈ కార్మికులు ఎవరైతే కరోనా ఇన్ఫెక్ట్ కాని కార్మికుల్ని రెస్క్యూ వాళ్ళని వీళ్ళందరినీ దగ్గర పెట్టుకొని మొత్తము నూట నలభై ఐదు చాక్ షీల్డ్స్ని ఒక్కటి కూడా నష్టపోకుండా అన్నీ సక్సెస్ఫుల్గా ఒక్క ప్రాణహాని కూడా ఎవరికి కూడా జరగకుండా భగవంతుని దయతోటి బయటకు తీసుకొచ్చి సేఫ్గా ప్యానల్ని క్లోజ్ చేయడం జరిగింది.
సార్. హ్మ్. హ్మ్. వావ్! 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 సార్. హ్మ్. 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 హ్మ్.
ఇది ఎనిమిది నెలల ప్రక్రియ.
హ్మ్.
నాలుగు నెలల్లో కావాల్సింది ఎనిమిది నెలలలో సేఫ్గా ఎక్విప్మెంట్ డ్యామేజ్ కాకుండా టెక్నికల్గా అందరి సహకారంతో, కార్మికుల సహకారము, సూపర్వైజర్ల సహకారము, అందరి సహకారంతో సక్సెస్ఫుల్గా బయటకు తీసుకురావడం జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
అది
ఓకే సార్. ఇది చాలా అద్భుతమైన ఘన విజయం సింగరేణిలో. ఆ సమయంలో శ్రీనివాస్ సార్ ఉండబట్టే ఆ ధైర్యం చేయగలిగారు అనే నానుడు కూడా కార్మికుల్లో ఉన్నది. ఈ విషయంగా మా ఛానల్ తరపున కూడా మీకు ఆహ్, వందనాలు సార్.
అంటే మా ఒక్కటిది కాదు కానీ అక్కడ పనిచేస్తున్న కార్మికులు కానీ, పనిచేస్తున్న సూపర్వైజర్లు కానీ, ఆఫీసర్స్ కానీ అందరి సహకారంతో అంత సక్సెస్ఫుల్గా బయటకు తీసుకురాగలిగినాం.
హ్మ్. సార్. హ్మ్. హ్మ్.
నా ఒక్కటి ఎఫర్ట్ కాదు, అది కంబైన్డ్ ఎఫర్ట్.
ఆ!
బట్ జాగ్రత్త మాత్రం అందరు కలిసి రెస్క్యూ వాళ్ళు అందరం కలిసి తీసుకున్నాం కాబట్టి సక్సెస్ఫుల్గా ఆ టైంలో బయటకు రావడం జరిగింది.
హ్మ్. ఆ! Okay sir. <clears throat> ఈ సందర్భంగా మీరు రెండు బాధ్యతలు కూడా ఇప్పుడు స్వీకరించి హ్మ్, ద్వారా మన ప్యారలల్‌గా నడిపిస్తున్నట్టు తెలిసింది. మరి ఇది మీకు బరువుగా అనిపించట్లేదా సార్?
ఈ పర్సనల్ డిపార్ట్మెంట్ యాక్టివిటీస్ ఏవైతే ఉంటాయో అవి న్యాచురల్గా మేనేజర్ స్థాయి దగ్గర నుంచి అండర్ మేనేజర్ స్థాయి దగ్గర నుంచి ఈ కార్మికులకు సంబంధించిన యాక్టివిటీస్ అన్నీ it's a natural progression లాగానే ఉంటుంది. అంటే ఈ జాబ్స్ కొత్త కాదు, కానీ న్యాచురల్ ప్రోగ్రెషన్ కాబట్టి ఇంకా లోతుపాట్లు ఏమున్నాయి, వ్యవహారాలు ఎలా సహకరించవచ్చు, ఎలాగా మంచిగా చేయొచ్చు అనే విషయంలో కొద్దిగా తెలుస్తూ ఉంటాయి.
హ్మ్. సార్. సార్.
కాబట్టి కష్టం కాదు, ఇష్టమైంది కాబట్టి కష్టమైనా ఇష్టంగా చేయొచ్చు.
ఆ, ఓకే సార్. ఎందుకంటే రెండు బాధ్యతలు గురుతరమైన బాధ్యతలు అవి. ఏమాత్రం చిన్న పొరపాటైనా కూడా కార్మిక నాయకత్వం నుంచి, కార్మికుల నుంచి చాలా వ్యతిరేక పరిస్థితులు వస్తుంటాయి.
అవును.
అయినా కూడా మీరు ఈ రెండు బాధ్యతలు చాలా ఆ, సానుకూల దృక్పథంతో నడిపిస్తున్నందుకు చాలా సంతోషం సార్. మరి ఈ సందర్భంలో మీరు డైరెక్టర్ బాగా అంటే బాధ్యతలు స్వీకరించాక ఆ, కార్మికుల సంక్షేమం పట్ల ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారు sir?
Yeah, good question. ఇప్పుడు రెండు విధాలుగా చూస్తున్నామండి. మొన్న ఎక్కువగా ఫస్ట్ ఈ cathlab పెడదామని ఒక డెసిషన్ తీసుకున్నాం.
ఉమ్.
cathlab అంటే కార్మికుడు మొత్తం మనము కార్డియాలజీ చూసే హాస్పిటల్స్ అన్నీ మనకి దగ్గరలో లేవు, మన మైనింగ్ ఏరియాస్కి దగ్గరలో లేవు, అన్నీ హైదరాబాద్ సెంటర్స్లలో ఉన్నాయి.
అవును సార్. అవును.
అక్కడ సెంటర్లలో పోయి ఒక కార్మికుడికి ఏదైనా గుండె జబ్బు లేకపోతే హార్ట్ అటాక్ వచ్చి అంత దూరం పోయి చూపించుకునే లోపల ఏదైనా ఇన్సిడెంట్స్ జరగడం, ప్రమాదం జరగడం, ఇవన్నీ మేము గమనించాము.
ప్రమాదం జరిగే. ఉమ్.
మొత్తం స్టాటిస్టిక్స్ కూడా తీసాము.
సార్.
తీస్తే సంవత్సరానికి నాలుగు వేల మంది కేసెస్ హార్ట్ పేషెంట్స్ ద్వారా రిఫరల్గా వెళ్తున్నట్టుగా గమనించామన్నమాట సంవత్సరానికి.
అబ్బా! అచ్చా! ఆ! హ్మ్.
సో ఎక్కువ శాతం ఎక్కడి నుంచి వెళ్తున్నారు, cathlab ఎక్కడ పెడితే ఇది మన కార్మికులకి సహాయంగా చేయొచ్చు అని అబ్జర్వ్ చేస్తే రామగుండం మొత్తం ఉన్న నాలుగు ఏరియాస్, శ్రీరాంపూర్, మందమర్రి, బెల్లంపల్లి ఉన్న areas sixty to seventy percent cases అక్కడే వ్యవస్థ ఉన్న కార్మికులకే అక్కడికి వెళ్తున్నారన్నమాట.
అచ్చా! హ్మ్. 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 అబ్బా! ఆ! సార్.
సో కార్మికులకి అంత దూరం పంపించి వాళ్ళని కష్టపెట్టేయడం కంటే మన దగ్గరనే ఏర్పాటు చేసి ఫస్ట్ మన దగ్గరనే ఆ టెస్ట్లు చేసి అతనికి ఏదైనా అవసరం ఉంటే అక్కడనే ఆపరేషన్స్ కనుక చేయగలిగితే కనీసం మనము ప్రాణాలను కాపాడచ్చు అనే విషయం మేము గుర్తించి చైర్మన్ గారి సహకారం కూడా దీంట్లో చాలా ఉంది.
హ్మ్. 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 ఆ! ప్రాణాలను కాపాడగలుగుతారు. హ్మ్. హ్మ్.
సార్ కూడా చాలా ఇంట్రెస్టెడ్గా పెట్టాలి అని కూడా చెప్పారు.
సార్.
సో మేము ఇప్పుడు అక్కడ రామగుండం ఏరియా హాస్పిటల్లో First cathlab super speciality పెట్టడానికి బోర్డు కూడా అప్రూవల్ ఇచ్చింది.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! సార్.
కాబట్టి మూడు విధాలుగా ఇప్పుడు అక్కడ చేస్తున్నాం. ఒకటేంటంటే ఫస్ట్ ఇక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్నే దానికి క్యాథ్లాబ్కి సరిపడా రూమ్స్, ఆ బిల్డింగ్ యొక్క స్ట్రక్చర్ మార్చేయడం.
ఆ! సార్.
సెకండ్, మా ఒక కమిటీ ఏర్పాటు చేశాం. కమిటీ ఏం చేశారంటే ఆంధ్ర తర్వాత తెలంగాణ తర్వాత మంచిర్యాల ఒక ఒక ఎనిమిది హాస్పిటల్స్లో తిరిగారు.
హ్మ్. సార్.
తిరిగి ఏ ఎక్విప్మెంట్ ఈ పరిస్థితులలో మంచిగా కార్మికులకు సాయం చేస్తుంది, ఏ ఎక్విప్మెంట్ ట్రబుల్ ఫ్రీగా నడుస్తుంది, ఏ ఎక్విప్మెంట్ కిరికిరి లేకుండా మనకి పనిచేస్తుంది అనే విషయము గమనించారనమాట.
హ్మ్. సార్. ఆ! సార్. హ్మ్. హ్మ్. ఆ!
ఆ ఎక్విప్మెంట్ ఎంత ఖర్చైనా పర్లేదు, దీనిలో ఓపెన్ టెండర్ పోయి ఏదో పనికిరాని ఎక్విప్మెంట్ కొనడం లేకపోకుండా కమిటీ రికమెండ్ చేసిన ఎక్విప్మెంటే మంచి ఎక్విప్మెంటే అక్కడ కొనడానికి కంపెనీయే కొంటున్నది ఎక్విప్మెంట్.
హ్మ్. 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 అచ్చా! అచ్చా!
అయితే మేము అడిగినప్పుడు తర్వాత ఈ కంపెనీ ఎక్విప్మెంట్కి మనకి అంత ఎక్స్పీరియన్స్ లేదు.
అవును సార్.
దాన్ని కార్డియాలజిస్ట్, డిఎం కార్డియాలజీ వాళ్ళు రావాలి.
హ్మ్.
డిఎం అంటే సూపర్ స్పెషాలిటీ అన్నమాట.
అచ్చా!
కాబట్టి మేము ఆ సర్వీసెస్ కూడా హైర్ చేస్తున్నాం. అంటే హైదరాబాద్ నుంచి కానీ ఎవరైనా కానీ మేము ఎక్విప్మెంట్ ఇస్తాము, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్తాము, ఇన్ని బెడ్స్ ఇస్తాము, మీరు వచ్చి మా కార్మికులకి ఈ చెక్ చేసి ఏదైనా అవసరం ఉంటే చికిత్స చేసి అక్కడిదక్కడే సెటిల్ చేసే విధంగా మొత్తం ఏర్పాట్లన్నీ చేస్తున్నాం.
ఆ! హ్మ్. హ్మ్. చికిత్స అందించ ఆ!
So this will be the first time in Singareni, first time in Coal India ఒక రీజనల్ రీజనల్ హాస్పిటల్లో సూపర్ స్పెషాలిటీ ఎస్టాబ్లిష్ చేయడం ఫస్ట్ టైం.
wow! Wow! వావ్! ఆ! ఆ!
అది విత్ ఇన్ సిక్స్ మంత్స్లో చేద్దామని ప్లాను. టెండర్స్ అన్నీ ఫ్లోట్ అవుతున్నాయి, అక్కడ మోడిఫికేషన్స్ అన్నీ అయిపోతున్నాయి.
హ్మ్. సార్.
కాబట్టి మనం అందరం చూద్దాం, మన ఉన్న టైంలోనే అదయ్యేదానికి ప్రయత్నం.
హ్మ్. సార్.
ఇది ఖచ్చితంగా కార్మికులకి కనీసం నా ఉద్దేశంలో ఒక సంవత్సరానికి ఒక పది పేషెంట్లైనా చనిపోకుండా, ఈ కార్డియాక్ చనిపోకుండా ఆగడం అయితే జరుగుతుంది.
వావ్! వండర్. ఆ!
ఆ సక్సెస్ అయినాక మిగతా చోట్ల ఎట్లా పెడదాం అనేది తర్వాత చూస్తాం.
చాలా సంతోషం. అదే. అదే. మరి ఇది చాలా కొన్ని కోట్లతో ఖర్చుకున్న వ్యవహారం కదా సార్. మరి ఆహ్, యాజమాన్యం దీనికి సానుకూలంగా స్పందించిందంటారా?
యా యాజమాన్యం అంటే మన గౌరవనీయులైన మన ఆనరబుల్ చైర్మన్ గారి యొక్క ఆలోచన ఇది.
సార్.
బేసికల్గా సార్ కూడా చాలా ఇంట్రెస్ట్ కార్మికుల యొక్క, ఆయన కార్మిక పక్షపాతి అంటారు కదా, సో దీంట్లో సార్ యొక్క ఇన్వాల్వ్మెంట్ చాలా ఉంది, మాకు చాలా సహకరించారు.
హ్మ్. హ్మ్. పక్షపాతి. అవును సార్. ఆ!
కాబట్టి మేము బోర్డుకి కూడా చెప్పడం జరిగింది రీసెంట్గా.
హ్మ్. Sir.
Government of India directors కూడా దీన్ని ఫస్ట్ టైం సింగరేణి కాకుండా కోల్ ఇండియాలో కూడా అంత పెద్ద కోల్ ఇండియాలో ఉన్న వాళ్ళే పెట్టలేకపోతున్నారు, మీరు పెడుతున్నారు కాబట్టి వాళ్ళు ఏమి అబ్జెక్షన్స్ చెప్పకుండా they have given permission.
So great sir of Singareni. హ్మ్. హ్మ్.
కాబట్టి అన్ని పర్మిషన్స్ వచ్చేసాయి, టెండర్స్ ఫ్లోట్ అవుతున్నాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఖచ్చితంగా కార్మికులకి ఇది సహాయపడుతుంది.
హ్మ్.
కార్మికులుగా కాక చుట్టుపక్కల ఉన్న ప్రజలకు కూడా ఈ ఫెసిలిటీస్ని మనం యూజ్ చేసేటట్టుగా ఆ వ్యవస్థని మనము ఏర్పాటు చేస్తున్నాం.
ఆ! ఇంకొక విషయం సారు, చాలా ఒక అద్భుతమైన విషయం ఇది. మీ పర్యవేక్షణలో మీరొచ్చాక ఈ మెడికల్ బోర్డులో చాలా పారదర్శకత వచ్చిందని కార్మిక వర్గం అంటుంది. ఆహ్, కార్మిక నాయకులు కూడా అంటున్నారు. మీరు ఏం మంత్రం వేశారు సార్ మరి? ఇప్పుడు ఇటువంటి బాధితులు చాలామంది గతంలో ఉన్నారు. ఈ మధ్య కాలంలో మరి చాలా పారదర్శకంగా మెడికల్ అన్ఫిట్ జరుగుతున్నాయన్నట్టు తెలిసింది. దాని గురించి ఏమంటారు సార్?
అంటే ఇప్పుడు అంటే చైర్మన్ గారు కూడా దీంట్లో చాలా ఇంట్రెస్ట్ తీసుకున్నారు.
సార్.
కంపెనీ యొక్క పేరు, తర్వాత అవుట్ సైడ్ ఇమేజ్ ఇంప్రూవ్ చేయాలి, ఇట్లా చాలా బదనాం అవుతున్నాము, సో ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని సారే కొద్దిగా ఇనిషియేటివ్ తీసుకొని ఈ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణలో ఉన్న సిఐడి కానీ ఏసీబీస్ కానీ చెప్పడము, తర్వాత మా దగ్గర కూడా వచ్చి దీంట్లో ఎలాగా
హ్మ్. సార్. హ్మ్.
మేము దీనిలో లోతుపాట్లు ఉంటాయి సార్, ఎట్లాగా మేము దీన్ని అరికట్టగలమని మమ్మల్ని కూడా ఈ ఏసీబీ వాళ్ళు, సిఐడి వాళ్ళు రావడం, మేము ఇది ఎలా గడబడి కాకుండా న్యాయంగా చేయొచ్చని మేము కూడా వాళ్ళకి చెప్పడం, దానికి సంబంధించిన డేటా మొత్తం మేమే ఏర్పాటు చేసి ఇవ్వడం.
అచ్చా! హ్మ్. హ్మ్. అచ్చా!
సో వాళ్ళు కూడా నిఘా పెట్టి అన్నీ ఎక్కడెక్కడైతే హోటల్స్లో ఎవరు ఉంటారు, గెస్ట్ హౌస్లో ఎవరు ఉంటారు, ఎవరు తిరుగుతున్నారు అన్నీ కూడా మేమే కొంచెం వాళ్ళకి చెప్పాము.
హుహు. హ్మ్. అచ్చా! హ్మ్.
దాంతో ఒకరిద్దరిని కూడా డిస్మిస్ చేసాము. నిన్న మొన్న ఒకటి ఒక పర్సన్ ఇన్వాల్వ్ అయ్యాడంటే కూడా ఒకరు. సో అన్ని విధాలుగా కూడా చైర్మన్ గారి ఆదేశానుసారం ట్రాన్స్పరెంట్గా ఎంతవరకు అయితే మా పరిధిలో చేయగలమో అంతవరకు మేము ఆ స్టెప్స్ తీసుకుంటున్నాం కాబట్టి ప్రాబబ్లీ కొద్దిగా ఇంప్రూవ్మెంట్ జరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఆ! సార్. ఆ! యాహ్! అది సో గ్రేట్ సార్. సింగరేణిలో చాలా మంది మాత్రం ఈ మధ్య అన్‌ఫిట్ అయ్యే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
Thanks.
ఎందుకంటే గతంలో చాలా మె- మొత్తంలో డబ్బు పెట్టే సందర్భాలు మేము చూసాం. ఓకే సార్, మరి ఇప్పుడు ఆహ్, ఏమో ఈ మధ్య సింగరేణిలో హెల్త్ డిజిటలైజేషన్ అని ఏదో వినబడుతుంది సార్.
ఎస్,
అది దాని గురించి కొద్దిగా చెప్పండి.
ఇప్పుడు మనకి ఫర్ ఎగ్జాంపుల్ <clears throat> మన కంపెనీలో జాయిన్ అయిన దగ్గర నుంచి ఈ నా హెల్త్ రికార్డ్ ఏంటి, నా నా పర్సనల్గా చూసిన నేను ఎయిటీ సెవెన్లో జాయిన్ అయినని చెప్పాను కదా, ఇప్పటి వరకు నా హెల్త్ ప్రోగ్రెస్ ఏంటి, నాకు ఏమేమి బీమారీలు వచ్చినాయి, నా యొక్క ఏమేమి ట్యాబ్లెట్స్ ఉన్నాయి, ఏం తీసుకున్నాము, నా మెడికల్ హిస్టరీ ఏంటి అన్నది నా దగ్గర లేనే లేదు.
ఆ! సార్. హ్మ్. ఆ! హ్మ్. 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 అచ్చా!
అంటే మా స్థాయి వ్యక్తులకే నా మెడికల్ హిస్టరీ లేనప్పుడు నేను ఒక కంపెనీ డాక్టర్ దగ్గర కానీ ఎవరికైనా పోతే నీకు ఏం బీమారి అంటే ఇప్పుడున్న బీమారి చెప్ప చెప్పగలం కానీ దేనివల్ల వచ్చింది, గతంలో ఏం జరిగింది, దానివల్ల ఎందుకు ఇలా వచ్చిందని మనం డేటా కనుక డాక్టర్కి ఇవ్వకపోతే ఆ డాక్టర్ అనేది రాంగ్ డయాగ్నోసిస్ చేసి ఏదైనా రాంగ్ మెడిసిన్ ఇచ్చి ఏదైనా జరగచ్చు.
అవును. హ్మ్. అవును. గతంలో హ్మ్. హ్మ్. అవును సార్. అవును సార్.
ఈ లోతు మేము గమనించామన్నమాట.
హ్మ్.
గమనించి ఇలా ఈ వ్యవస్థ సరికాదు, ఇప్పుడు ఇంత డిజిటైజ్డ్ ఎకానమీ, డిజిటైజ్డ్ వరల్డ్లో కూడా ఈ పేపర్లు పట్టుకొని పేపర్లు ఎన్ని ట్రాన్స్ఫర్లు అవుతాయి, పేపర్ మెయింటైన్ చేయకపోవచ్చు, బుక్లో రాయకపోవచ్చు, ఏదైనా రాయొచ్చు అనే విషయం గమనించి ఏం చేసామంటే దాన్ని మొత్తము స్కాన్ చేసి ఒక డాక్టర్ దగ్గరికి ఒక పేషెంట్ కనుక వెళ్తే ఎంప్లాయ్ కోడ్ కొడితే అతని యొక్క మెడికల్ హిస్టరీ ఏంటి, దేనివల్ల ఈ బీమారి వచ్చింది, దేనివల్ల ఇతనికి ప్రాబ్లమ్స్ వచ్చినాయి అన్నది హిస్టరీ చూస్తే కనీసము ఒక పది శాతమైన ఆ డాక్టర్కి కనుక ఎంక్వైరీ చేసి అవగాహన కలిగితే మెడిసిన్స్ కరెక్ట్గా ఇవ్వడము, డయాగ్నోసిస్ కరెక్ట్గా చేయడము, మంచిగా చేయడం అనేది మా ప్రయత్నంలో ఒక భాగం.
ఆ! అవునవును. హ్మ్. అచ్చా! అచ్చచ్చా! ఆ! అవగాహన కలుగుతది. హ్మ్. అచ్చా!
దీన్ని ఫస్ట్ టైం ఇప్పుడు రామగుండం ఏదైతే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అనుకుంటున్నామో that will be first digitized hospital in Singareni.
అన్ హ్మ్. సరే. హ్మ్.
అంటే పేషెంట్ మస్టర్ పడ్డ దగ్గర నుంచి అక్కడనే, అంటే ఎక్కడైతే చిట్ ఇష్యూయర్ దగ్గర నుంచి ఈ డాక్టర్ దగ్గరికి వచ్చి రాయించేంత వరకు మొత్తం ఇరవై మూడు కంప్యూటర్స్ని పెట్టి మొత్తం వాళ్ళకి ట్యాబ్లెట్స్, ఈ డిజిటైజ్ ట్యాబ్లెట్స్, సూపర్ స్పెషాలిటీలో ఎలాగైతే మీరు అపోలో హాస్పిటల్స్, కేర్ హాస్పిటల్స్, ఏఐజీ హాస్పిటల్స్ ఎలాగైతే అతనికి కనబడి డాక్టర్, ఆ వ్యవస్థని మేము ఏర్పాటు చేయడానికి అన్నీ చేస్తున్నాము.
వావ్! ఎంప్లాయ్‌మెంట్ కూడా కొట్టగానే ఆ! ఆ! అచ్చా! హ్మ్. అవును. అవును. అవునవును. హ్మ్. అవును. హ్మ్.
అది కూడా సెప్టెంబర్ అక్టోబర్ కల్లా మొత్తం డిజిటైజేషన్ జరిగిపోతుంది.
అచ్చా సార్. హ్మ్.
కాబట్టి దీనికి ఎక్కువ ఎవరికైతే కార్మికులు ఉంటారో, ఎవరికైతే ఆఫీసర్స్ ఉంటారో, ఎవరైతే వెళ్తారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఇది బెనిఫిట్ అవుతుంది.
ఆ! అవునవును సార్. అవును.
వాళ్ళ రికార్డు ఖచ్చితంగా ఉంటుంది, వాళ్ళకి మెడిసిన్స్ కరెక్ట్గా ఉంటాయి, కరెక్ట్ డయాగ్నోసిస్ అవుతుంది.
హ్మ్. అవును.
ఎటువంటి తప్పు జరిగినా డాక్టర్లు కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. మాకు జ మాకు తెలియదు, పాత ఆయన చెప్పలేదు, ఈ పేషెంట్ చెప్పలేదు అన్న అవకాశం ఉంటుంది.
అవును. హ్మ్. అనే అవకాశం లేదిగ.
ఎందుకంటే అది మొత్తం రికార్డ్ పరంగా వరుసగా ఉంటుంది కాబట్టి వాళ్ళు జాగ్రత్తగా ఉంటారు, వీళ్ళు జాగ్రత్తగా ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఎంప్లాయీస్కి చాలా న్యాయమే జరుగుతుందన్న ఆలోచనతోటి ఈ విధానంగా పోయినాం.
అవును. అవును. హ్మ్. అవును.
అది అందరు సహకరిస్తే ఇది సక్సెస్ఫుల్గా జరుగుతుందని ఆశిస్తాను.
ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, చాలా ఒక అద్భుతమైన విషయం. హాస్పిటల్ డిజిటలైజేషన్ అంటే ఏ కార్మికునికి ఏ సమస్య ఉన్నా దాచుకుంటానికి వీలు లేకుండా, డాక్టర్లకు దాచిపెట్టే అవకాశం లేకుండా, పోయిన రోగి అయితే ఎవరైతే ఉన్నారో అతన్ని ఆరోగ్య చరిత్ర మొత్తము నిక్షిప్తం చేసే వ్యవస్థని ఇప్పుడు యాజమాన్యం కల్పిస్తున్నందుకు హ్యాట్సాప్ టు సింగరేణి యాజమాన్యం. సార్ ఓకే సార్, చాలా చక్కటి విషయం. అలాగే సార్ చివరిగా మరి స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది ఈ మధ్య మీరు ప్రారంభించినట్టు తెలిసింది. సింగరేణి ప్రాంతంలో నివసించే నిరుద్యోగ యువతకు సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా సర్టిఫికెట్ ఇప్పించి వాళ్ళ భవిష్యత్తుకు బంగారు పాటలు వేయాలనే మీ ఆలోచన చాలా గొప్ప సార్. ఆ దాని ప్రణాళిక ఏ ఏ ప్రాంతాల్లో ఎట్లా నడుస్తుంది సార్ ఇప్పుడు?
ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అని మనకి ఏదైతే నిరుద్యోగ యువతి యువకులు ఉంటారో మనము వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ కంపెనీలో ఎలాగైతే జాబ్స్ ఉంటాయో, ఫర్ ఎగ్జాంపుల్ ఈ సోలార్ కానీ, తర్వాత వెల్డింగ్స్ తర్వాత కానీ, తర్వాత వోల్వో ట్రైనింగ్స్ కానీ, తర్వాత మనకి ఏదైతే drone surveys కానీ, ఏవైతే హాట్ కేక్ జాబ్స్ ఉంటాయో వాటన్నిటికీ మనము మందమర్రిలో మన చైర్మన్ గారు, తర్వాత ఎమ్మెల్యే గారు వచ్చి ఇనాగ్రేట్ చేయడం జరిగింది.
సార్ drone drone sir సార్
దాని తర్వాత మనకి ఎలక్షన్స్ రావడంతో ఈ ప్రక్రియ ఆగిపోయింది. అయితే ఈ ప్రక్రియ ఆగకుండా మనము మళ్ళీ మొదలుపెట్టి మళ్ళీ లేట్ అవుతుందన్న విషయంలో ఏం చేసామంటే సింగరేణి వెబ్సైట్లోనే వాళ్ళకి డేటా ఏర్పాటు చేసే విధంగా వాళ్ళకి ఎన్యూమరేషన్ చేయించామన్నమాట.
సార్
దాంతో అసలు ఎంతమంది మనకి అవసరం ఉంది స్కిల్ డెవలప్మెంట్, వాళ్ళకి ఏమి స్కిల్ కావాలి, ఏ ఏరియాలో ఎక్కువ ఉన్నారు అని ఒక డేటాబేస్ బిల్డ్ చేసాము. దానికి అనుగుణంగా మొత్తం మేము చూసింది ఏంటంటే పదహారు వందల మంది ఎంప్లా ఈ యువతి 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 యువకులు డిఫరెంట్ ప్లేసెస్లలో మనకి ఇప్పుడు డేటాబేస్ ఎస్టాబ్లిష్ అయింది.
అచ్చా.
ఇప్పుడు ఇమీడియట్గా ఫస్ట్ మందమర్రిలో అయిన తర్వాత ఇప్పుడు సెకండ్ స్టేజ్లో రామగుండంలో ఏదైతే మనము అక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నామో, ఒక స్కూల్ని కన్వర్ట్ చేసి కన్స్ట్రక్షన్ చేస్తున్నామో, దాన్ని మనము నెక్స్ట్ స్టేజ్లో స్టార్ట్ చేయబోతున్నాము.
అవును సార్. ఓకే.
తర్వాత నెక్స్ట్ స్టేజ్ భూపాలపల్లి, తర్వాత ఇక్కడున్న ఏరియాస్ అన్నీ మనకు ఆల్రెడీ డేటాబేస్ దొరికింది కాబట్టి ఈ డేటాబేస్కి అనుగుణంగా ఉన్న పదిహేను వందల మంది యువతీ యువకులని ఈ నెక్స్ట్ వన్ ఇయర్లో అందరినీ కూడా ఈ డిఫరెంట్ స్కిల్స్లలో వాళ్ళని ట్రైనప్ చేసి వాళ్ళే మళ్ళీ సొంత కాళ్ళ మీద నిలబడే విధంగా, ఎవరి మీద ఆధారపడకుండా, కంపెనీ ఉద్యోగం అని ఆ ఉద్యోగం ఆధారపడకుండా ఈ upcoming technology, solar cells repairing, solar panels repairing, drone service, welding, ఇటువంటి యాక్టివిటీస్ అన్నిటి కూడా వాటికి నిష్ణాతులే వాళ్ళకి సర్టిఫికెట్లు ఇచ్చి వాళ్ళకి ఇండిపెండెంట్గా నిలబడేటట్టుగా అన్ని స్టెప్స్ ఈ వన్ ఇయర్లో టేకప్ చేద్దామని ప్రణాళికలు అయితే రెడీగా చేశాం.
అచ్చా, అదే నిలబడతా. అవును సార్. అవును అవును సార్. అవును. ఒక ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, సింగరేణి అంటే బొగ్గు ఉత్పత్తి ఉత్పాదకత లాభాలే కాకుండా మరి కార్మిక పక్షపాతిగా సింగరేణి యాజమాన్యం ఉంటూ మరి కార్మికుల సంక్షేమం కోసము మాత్రమే కాకుండా కార్మికుల మీద ఆధారపడ్డ కుటుంబాలకు, వారి పరిసర ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువతీ యువకులకు కూడా వాళ్ళ భవిష్యత్ ప్రణాళికలు నిర్వహించి ఉచితంగా అందిస్తున్నట్టుగా మనకు తెలిసింది ఇప్పుడు.
ఇవే కాకుండా ఇవే కాకుండా ఇక్కడ ఏవైతే కోర్సెస్ మనం కవర్ చేయట్లేదో, హైదరాబాద్లో ఏదైతే కోర్సెస్ అక్కడ ఉండి చెప్తా ఉంటున్నారో, సో వీళ్ళు ఇచ్చిన డేటా ఎవరైతే ఉన్నారో ఇక్కడని చెప్పగలము, అక్కడని చెప్పగలము అని చెప్పి అది కూడా డివిజన్ చేసి అక్కడికి మేము ఈ వ్యక్తుల్ని పంపించి అక్కడ హాస్టల్ ఫెసిలిటీస్ పెట్టి అక్కడ కోచ్ ఇచ్చేటట్టుగా, కోచింగ్ ఇచ్చేటట్టుగా కూడా ఏర్పాటు చేస్తున్నాం.
ఎందుకు సార్. సార్ సార్ వా, వండర్ఫుల్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, కంపెనీకి ఏం అవసరం అండి, బొగ్గు వస్తుందా లాభాలు వస్తున్నాయని కాకుండా ఎంత అద్భుతమైన ఈ మధ్య కాలంలో మరి శ్రీనివాస్ గారు మరి డైరెక్టర్ బాగా బాధ్యతలు స్వీకరించాక ఇటువంటి సంక్షేమ ఫలాలు చాలామందికి అందుతున్నట్టుగా మనకు తెలిసింది. ఈ విషయంలో మరి రెండు బాధ్యతలను కూడా బరువు అనుకోకుండా బాధ్యతగా మోస్తూ చక్కటి ఫలితాలు సాధిస్తున్న మన డైరెక్టర్ పా గారికి, డైరెక్టర్ ఓపి గారికి మన ద్వారా, మన ఛానల్ ద్వారా ప్రత్యేకమైన వందనాల గ్రీటింగ్ చెప్దాం. సార్ చాలా చక్కటి విషయాలు చెప్పారు
ఇంకో ఇంకోటి ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఈపీఆర్ డేటా మనం చెప్పడము, అది అది నేను మీకు చెప్పడం మర్చిపోయాను.
సార్. సార్
ఈపీఆర్ డేటా ఏంటంటే మన దగ్గర ఉన్న కార్మికుల యొక్క డేటా మన welfare ఆఫీసర్స్ పర్సనల్ డిపార్ట్మెంట్లలో ఫైల్స్లలో నిక్షిప్తమై ఉంటాయి.
సార్
అది ఏం పేరు రాశారు, మా యొక్క నామినీస్ ఎవరు, నా పేరు ఏంటి, తర్వాత మా తండ్రి పేరు ఏంటి అన్నది విషయాలు వాడు ఎంప్లాయ్మెంట్లో ఇచ్చిన తర్వాత కూడా ఎప్పుడు కూడా వాళ్ళకి తెలిసేవి కావు.
సార్ అవును సార్.
తర్వాత పేమెంట్ స్లిప్స్ ఇవ్వడము, తర్వాత సిఎంపిఎఫ్ స్లిప్స్ ఇవ్వడము, ఇవి లేట్ అవ్వడము, దీనివల్ల కొద్దిగా కార్మికులు అశాంతిగా ఉండడము, ఇవన్నీ మేము గమనించామన్నమాట.
హ్మ్. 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 సార్. హ్మ్.
గమనించి ఏం చేస్తున్నామంటే ఇప్పుడు కంప్లీట్గా సింగరేణి కాలరీస్ వెబ్సైట్లోనే అతని ఎంప్లాయ్ కోడ్ కనుక కొట్టి అతని సెల్ నెంబర్ సెల్ నెంబర్స్ కూడా మేము తీసుకుంటున్నాము.
హ్మ్. ఆ! సార్.
ఆ సెల్ నెంబర్ ద్వారా అతనికి ఓటీపీ వస్తుంది.
సార్.
ఓటీపీ వస్తే అతను ఆ ఓటీపీ ద్వారా వెబ్సైట్లో ఓపెన్ చేసి ఆ వెబ్సైట్లో అతని యొక్క డేటా కనబడుతుంది.
సార్. చరిత్ర మొత్తం.
చరిత్ర చరిత్ర అంటే ఇతని డేటా, ఇతని పేరేంటి, ఇతను ఎప్పుడు ఈ పర్టికులర్ జాబ్లో వచ్చాడు, ఇతని యొక్క నామినీస్ ఎవరు, తల్లిదండ్రులు ఎవరు, ఎవరున్నారు, వాళ్ళ ఫోటోలు ఏంటి, కరెక్టా కాదా, తర్వాత అతని యొక్క పే స్లిప్,
హ్మ్. ఆ! హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. అచ్చా! ఆ! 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 సార్.
అతను జాయిన్ అయిన దగ్గర నుంచి రిటైర్ అయ్యేంత వరకు పే స్లిప్స్ అన్ని డిజిటైజ్డ్ ఫార్మాట్స్ ఉంటాయి.
ఆ!
అంటే ఫిజికల్ ఫార్మ్లో కూడా పే స్లిప్ ఇస్తాము, డిజిటైజ్డ్ ఫార్మాట్లో కూడా వెబ్ వెబ్సైట్లో ఉంటాయి.
వావ్! అవును. ఒకవేళ ఇది మిస్ అయినా కూడా అది యాహ్! హ్మ్.
సిఎంపిఎఫ్ నామ్ సిఎంపిఎఫ్ చిట్టి కూడా మన కంపెనీ ద్వారా ఎంతైతే సిఎంపిఎఫ్ మనం పేమెంట్ చేస్తున్నామో ఆ డేటా కూడా డేటాబేస్లో నిక్షిప్తమై ఉంటుంది.
ఆ! సార్. సార్.
అతను ఎప్పుడు కూడా అతను చెక్ చేసుకోవచ్చు.
హ్మ్. అచ్చా! అచ్చా!
ఇంకొకటి ఏంటంటే అతని యొక్క మస్టర్ డీటెయిల్స్, అంటే నేను మస్టర్ పడ్డాను, నేను ఇంటికి పోయేసి మస్టర్ పడ్డదా లేదా లైవ్లో, అతను ఈ నెలలో ఎన్ని మస్టర్లు పడ్డాడు, ఎన్ని లీవులు పెట్టినాడు, ఎన్ని సిక్కున్నాడు, అతను వంద మస్టర్లు పూర్తి చేసిండా లేదా బదిలీ వర్కర్ అయితే, మొత్తం డేటా అతనికి కనబడుతుంది.
ఆ! సార్. ఆ! హ్మ్. అచ్చా! అచ్చా! ఆహా!
దీనివల్ల ఏంటంటే అచ్చా నాది వంద మస్టర్లు కాలేదు కాబట్టి డ్యూటీ చేద్దామని ఒక ఆలోచన రావచ్చు.
అవునవును.
నేను ఇవాళ మస్టర్ పడ్డా కానీ సిస్టంలో అది ఆబ్సెంట్ ఉన్నది అని ఇమీడియట్గా పోయి దాన్ని సరి సరి చేసుకోవచ్చు.
హ్మ్. మళ్ళా క సరి చేసుకోవటం. అవును.
తర్వాత నామినీస్ కరెక్ట్గా ఉన్నాయా లేవా అన్నది కూడా సరి చేసుకోవచ్చు.
హ్మ్. అంటే ఎవరిది వాళ్ళు చూసుకోవచ్చంటారా?
ఎవరిది వాళ్ళకి చూసుకోవచ్చు, ఎవరిది వాళ్ళకే కనబడుతుంది, ఇంకొకరికి కనబడదు.
అచ్చచ్చచ్చ! హ్మ్.
ఇప్పుడు నీ ఓటీపీ కానీ నీ పాస్వర్డ్ కానీ ఇంకొకరికి ఇస్తే తప్పదు, కానీ నీది నీకే కనబడే విధంగా ఈ వెబ్సైట్ మొత్తం డిజైన్ చేసి రెడీగా పెట్టి ఇప్పుడు లాంచ్ అయిపోతున్నాం.
అచ్చా! వావ్! అవును. అవును. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది హండ్రెడ్ పర్సెంట్ కార్మికులకి ఎప్పుడో రిటైర్ అవుతున్నప్పుడు ఈ పేర్లో తప్పులు, ఈ నామిని నామినీస్ లేవు, మీవి అవి లేవు ఇవి లేవు, అప్పుడు ఎప్పుడో అప్పుడు తిరిగేదానికంటే ఇప్పుడే అన్నీ గమనించి దాని యొక్క తప్పులున్నాయి ఎప్పటికప్పుడే రిటైర్ అయ్యి లోపలే దాని సర్వీస్లో అన్నీ సరి చేసుకుంటే దాని యొక్క ఎంటైర్ జర్నీ అనేది ట్రాన్స్పరెంట్గా ఫ్రూట్ఫుల్గా జరుగుతుందని మా యొక్క ఆలోచన.
ఆ! అవునవును. హ్మ్. అవును. ఉండే సార్. అవును. ఆ! అవును. <clears throat> హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి అనుగుణంగా అన్నీ చేస్తున్నాం.
ఆ! Okay sir. చూశారుగా ఫ్రెండ్స్, మనం మర్చిపోయిన విషయాన్ని మరి సారే గుర్తు చేశారు. ఒక అద్భుతమైన టెక్నాలజీతో మనం ముందుకెళ్తున్నాము. అన్ని రంగాల్లో ముందు ముందంజలో ఉన్నాం. రక్షణ పరంగానైతే, ప్రొడక్షన్ ప- ప- పరంగానైతే, లాభాల పరంగానైంది. ఇదే కాకుండా ప్రత్యేకింగా కొన్ని కోట్లు ఖర్చు పెట్టి సంక్షేమం, కార్మికుల సంక్షేమం కోసం యాజమాన్యం ఖర్చులు పెడుతున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. ఈ విషయాలను మనకు తెలియజేసిన డైరెక్టర్ పా గారికి, అలాగే డైరెక్టర్ ఓపీ గారికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. Sir, thank you sir, thank you very much. చాలా మంచి విషయాలు చెప్పారు.
Thanks అండి. Thank you.
Thank you for watching video. Please like, share and subscribe.